Welcome to Metro Udayam News. ఈ రోజున వరంగల్ అంబానీకుంటలోని తెలంగాణ రైతు సంఘం భవనంలో ఉమ్మడి వరంగల్ జిల్లా పత్తి రైతుల సదస్సు సంఘ అధ్యక్షులు సోమిడి శ్రీనివాస్ అధ్యక్షతన సదస్సు జరిగినది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన high court retired judge B Chandrakumar మాట్లాడుతూ, భారత వాణిజ్య విధాన రూపకల్పన సందర్భంలో ఆగస్టు 7, 2025 రోజున భారత రైతుల ప్రయోజనాలపై రాజీ పడబోమని మోడీ ప్రభుత్వం నిస్వార్థంగా ప్రకటించారు. ఇదే విధంగా ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తన ఉపన్యాసంలో రెడ్ ఫోర్ట్ నుంచి రైతులు, పశు పెంపకందారులు, మత్స్యకారులు రక్షణ కోసం మా ప్రభుత్వం గట్టి గోడగా నిలుస్తామని ప్రకటించారు. కానీ 4 రోజుల్లోనే ఆగస్టు 19న పత్తి దిగుమతులపై విధిస్తున్న 11% సుంకాన్ని మొదట అక్టోబర్ చివరి వరకు, ఆ తర్వాత డిసెంబర్ 31 వరకు పొడిగించారు. విదేశాల నుండి దిగుమతి చేసుకున్న పత్తిపై 11% ట్యాక్స్ రద్దు చేసి ప్రభుత్వం తక్షణమే విరమించుకోవాలి. పత్తి క్వింటాకు 12,000 రూపాయల కనీస మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. స్వామినాథన్ కమిషన్ సిఫారసులకు అమలుపరిచి రైతులకు అండగా ప్రభుత్వాలు నిలవాలి. Cotton Corporation of India CCI రైతులకు అండగా నిలవాలి. రైతుల నుండి పత్తిని కొనుగోలు చేసిన వెంటనే నగదు చెల్లించాలి. రాష్ట్రంలో పత్తి ఆధారిత పరిశ్రమలను స్థాపించి పత్తి ఉత్పత్తి ప్రాధాన్యతను పెంచాలి. ఈ డిమాండ్ల సాధనకై రైతులు, రైతు కూలీలు, శ్రేయోభిలాషులు ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందని సదస్సు భావించింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఓదెల రాజయ్య, తెలంగాణ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి సోమరామూర్తి, తెలంగాణ ఉద్యమకారుల వేదిక కన్వీనర్ ఎండి హుస్సేన్, సుధమల్ల భాస్కర్, ఏఐకేఎస్ రాష్ట్ర నాయకులు నేతి వెంకన్న, కళాకారుల సంఘం రాష్ట్ర నాయకులు ఐతం నగేష్, ఏఐకేఎఫ్ జిల్లా నాయకులు వంగూరు నరసింహ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలంగాణ సంక్షేమ సమితి ఊరటి అంశాల రెడ్డి, ఆకుల రుద్ర పాల్గొన్నారు.
కూడా ఈ ప్రభుత్వాలు లేకుండా పోయింది. కనుక ఇవాళ ఏమైందంటే రైతు ఒక ప్యూన్ కొడుకు విద్య ఎందుకు ఇస్తారంటే వాడు ప్యూన్ కనుక ఇంటికి పోగానే ఇలాంటి ఫ్రిడ్జ్ ఉంటుంది, అలా పాలు పెడతాడు, పోగానే కాలు పెడతాడు, పెరుగు పెడతాడు, పెరుగు ఎత్తాడు, ఆ ఫ్యాన్ నీళ్ళు అందిస్తాడు. నాకు
వ్యవసాయం అనేది చాలా ముఖ్యం. ప్రకృతి సిద్ధంగానే మనకు వర్షాలు పడి పంటలు పండుతున్నాయి. కానీ ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా మరి భారతదేశంలో ముఖ్యంగా వ్యాపార వర్గాలకు ఉపయోగపడేటువంటి పాలసీలు అవలంబించడం వల్ల ప్రకృతి సమతుల్యత దెబ్బతింటున్నది. గాలిలో ఆక్సిజన్ తగ్గిపోతున్నది. నదులలో ఈ పారిశ్రామిక కాలుష్యాన్ని కలపడం వల్ల నదుల నీళ్లు కాలుష్యమైపోతున్నాయి.
భవిష్యత్తులో మనకు ఆక్సిజన్ మన పిల్లలకు, మనమలకు, మనమరాలకు సరి అయినటువంటి పీల్చుకునే గాలి కూడా దొరుకుతుందా అంటే దొరుకుతుందో దొరకదో అటువంటి పరిస్థితిలోకి మనం వెళ్ళిపోతున్నాం. అదేవిధంగా వ్యవసాయ రంగానికి వచ్చేసరికి మనం హైబ్రిడ్ ఒకటి వచ్చింది, దాని తర్వాత ఇక రసాయనిక ఎరువులు అనేది ఒకటి వచ్చేసినాయి. ఇవి భూసారాన్ని మొత్తం దెబ్బతీసి ఇవాళ పంటల దిగుబడి కూడా తగ్గిపోయే పరిస్థితి ఏర్పడుతున్నది. వీటి గురించి ప్రభుత్వాలు ఆలోచించి మరి భవిష్యత్తు ఎట్లా, ఈ దేశ భవిష్యత్తు ఎట్లా, ఆహార సమస్య ఎట్లా, ఈ ప్రకృతి సమతుల్యం ఎట్లా కాపాడాలా, మీ రైతుల యొక్క సమస్య ఏంటి అనేది ఆలోచించడం లేదు. ఇవన్నీ ఒకవైపు ఉన్నప్పుడు ఇందాక మిగతా మిత్రులందరూ చెప్పినట్లు వ్యవసాయ రంగాన్ని క్రమంగా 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 ప్రభుత్వ పాలసీల వల్ల దెబ్బతీయడం అనేది జరుగుతూ ఉన్నది. అందుకని మేము ముఖ్యంగా రైతాంగం బాగుపడాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కనీసం క్వింటాల్కు 12,000 రూపాయలు పత్తికి మద్దతు ధర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మొదలే పరిస్థితి ఇట్లా ఉంటే విదేశాలకు వెళ్ళి ఏవైతే పత్తి దిగుమతి అవుతున్నదో దాని మీద కేంద్ర ప్రభుత్వం 11% ట్యాక్సులు విధించేది, పన్నులు విధించేది. ఈరోజు ఆ 11% ట్యాక్సుల్ని రద్దు చేయడం వల్ల విదేశాల నుంచి మనకు పత్తి వచ్చి విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళి పత్తి వచ్చినప్పుడు మన దేశంలో ఈ మాత్రం ధర కూడా, ఇప్పుడు దొరుకుతున్నటువంటి ధర కూడా దొరకనటువంటి పరిస్థితి ఉత్పన్నం కావచ్చు. కాబట్టి ఈ రెండు ముఖ్యంగా విదేశాల నుంచి వచ్చేటటువంటి దిగుమతి చేసుకునే పత్తి మీద 11% ఏదైతే సుంకం వాళ్ళు విధిస్తున్నారో, ట్యాక్సులు విధిస్తున్నారో దాన్ని అట్లనే కొనసాగించాలా, తీసివేయవద్దు. అదేవిధంగా పత్తి క్వింటల్కు 12,000 రూపాయల మద్దతు ధర ఇవ్వాలా. స్వామినాథన్ కమిషన్ యొక్క సిఫార్సుల మేరకు పంటకు మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వము, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మార్కెట్లోకి వచ్చి పంటల్ని, రైతుల దగ్గర పంటల్ని కొనుగోలు చేయాలని చెప్పేసి చూస్తాము. మనం కళ్ళు తెరిస్తే తప్పించి రైతాంగాన్ని కానీ భారతదేశాన్ని కానీ మనం కాపాడుకునే పరిస్థితి మటుకు లేదు. మొత్తం కార్పొరేట్ కంపెనీల చేతిలోకి అన్నీ పోతున్నాయి క్రమంగా క్రమంగా క్రమంగా. అవన్నీ నేను మళ్ళీ చెప్తా వివరంగా మీకు. అన్ని కార్పొరేట్ కంపెనీల చేతిలోకి పోయి ఆ భూమిలో ఎక్కడెక్కడ విలువైన ఖనిజాలు దొరుకుతున్నాయో, విలువైనటువంటి యొక్క అవన్నీ కూడా తీసుకొని వాళ్ళకి ఇవ్వడానికి ఒక ప్రయత్నాలు జరుగుతున్నాయి. వేల కోట్లు వేల కోట్ల రూపాయల ఇవాళ డబ్బులు కొద్ది మందికి లాభాలు చేకూర్చడం కోసం ప్రపంచంలో ధనవంతులలో ఇవాళ అదాని ఒక ధనవంతులుగా మారిపోతాం. వాళ్ళని ధనవంతులు చేయడం కోసం, వాళ్ళ ఆస్తులు పెంచడం కోసం దానిలో ఏదో కాకుల కొట్టి గద్దలకు పెట్టినటువంటి పరిస్థితి. దానిలో మొత్తం దేశంలో ఉన్న ప్రజలందరినీ, రైతుల్ని అందరినీ కూడా దోచుకొని ఆ కొద్ది మంది కార్పొరేట్లకు లాభం చేకూర్చే పెద్ద కుట్ర దీని వెనకాల జరుగుతుంది. దాన్ని మనం ఎదిరించాలనంటే మొత్తం రైతాంగం మిగతా అన్ని ఉద్యమకారులతో కలిసి రకరకాల ఉద్యమాలతో కలిసి పెద్ద ఎత్తున మనం రోడ్ల మీదకి వస్తే తప్పించి ఈ సమస్య పరిష్కారం. ఈరోజు అవినీతి ఎంత పెరిగిపోయిందో మనం నేపాల్లో జరిగిన పరిణామాలు చూసినాం, బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలు చూసినాం. ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చేస్తే నేపాల్లో అవినీతి చేసినటువంటి మంత్రులను కూడా ఇళ్ళకి కిందికి దించితే రోడ్ల పరిగెత్తుకొని ఎక్కడో అక్కడ నీళ్ళకి కూడా పరిగెత్తుకుంటూ పోయినటువంటి ఒక పరిస్థితి. బహుశా ఈ దేశంలో కూడా ప్రజలు ఇంకా కళ్ళు తెరుస్తలేరు. మనం ఇంకా ఈ వాళ్ళు ఏదో రైతు బంద్ చేస్తున్నారు, అది ఇస్తున్నారు, ఇది ఇస్తున్నారు అనే భ్రమల లోపల ఉంటున్నారు ప్రజలు. కానీ ప్రజలకు ఒక్కసారి కనుక భ్రమలు పోతే ఇక్కడ ఉండే ఈ దొంగలకు కూడా అదే గతి తప్పనిసరి పడుతుంది.